M NEWS కి స్వాగతం. నాయి బ్రాహ్మణులు సమాజంలో గౌరవంగా జీవించేలా వారు తాము చేసే వృత్తి ద్వారా మరింత ప్రయోజకులు అయ్యేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాయీ బ్రాహ్మణులకు ఎంతో లబ్ధి చేకూర్చేలా తమ మేనిఫెస్టో రూపకల్పన జరుగుతోందని MANDAPETA నియోజకవర్గ స్థాయి నాయీ బ్రాహ్మణులు MANDAPETA సీతారామ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న MANDAPETA నియోజకవర్గ ఉమ్మడి MLA అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. అలాగే బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ వస్తుందని, సెలూన్ షాపులకు 200 లోపు యూనిట్ల విద్యుత్ ఫ్రీ అని, ఆదరణ పథకం ద్వారా పనిముట్లు, అత్యున్నత వృత్తి నైపుణ్యత సాధించేందుకు గాను శిక్షణ తరగతులు నిర్వహిస్తామని, ఇటువంటి మరెన్నో సంక్షేమ పథకాలు ద్వారా లబ్ధి చేకూరుతుందని న్యాయ బ్రాహ్మణులకు తమ ఉమ్మడి ప్రభుత్వం ద్వారా కలిగే లబ్ధిని వివరించారు. MLA అభ్యర్థిగా తనను, MP అభ్యర్థిగా హరీష్ మాధుర్కును 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి తమను గెలిపించాలని, MANDAPETA నియోజకవర్గంలో దందాలకు అరాచకాలకు పాల్పడుతున్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు తగిన బుద్ధి చెప్పాలన్నారు.
మరి మన MANDAPETA నియోజకవర్గం, పాత ఆలమూరు నియోజకవర్గం కలిసిమెలిసి వెళ్ళేవాళ్ళం, ఏ గొడవలు లేవు. కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఏదైనా అడిగితే వాడి మీద కేసు, ఏదైనా పని చేయమంటే నాకేమిస్తావు అని ఈ రకం ఒక రౌడీ రాజ్యం, సెటిల్మెంట్ రాజ్యం కింద ఇవాళ MANDAPETA నియోజకవర్గం మారిపోయిన విషయాన్ని ఒకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. అవాళ MANDAPETA పబ్లిక్ స్కూల్ మీరు మీ అందరికీ తెలుసు, 1400 మంది 10th class రాసే పిల్లల భవిష్యత్తు కోసం ఎంత ఆందోళన చెందారో నేను స్వయంగా గమనించాను. అయినప్పటికీ మరి ఆయన సెటిల్మెంట్ ఏదో 2-3 కోట్లు ఇవ్వలేదని చెప్పి 5 రోజుల పాటు స్కూల్ని రౌడీలు తీసుకొచ్చి మరి అందులో కూర్చోబెట్టాడంటే పోలీసు వాళ్ళు ఎంటర్ అవ్వలేదంటే ఎంత దారుణం ఒకసారి మనం ఆలోచించాలి. ముఖ్యంగా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. పెట్టి ఆ ప్రెస్ మీట్లో నిస్సిగ్గుగా, సిగ్గుపడకుండా కలెక్టర్ గారు ఫోన్ చేశారు, ఎంఈఓ గారు నా దగ్గరికి వచ్చారు, మా వాడిని స్కూల్లో వచ్చేయమన్నాను. అదండి ఇవాళ ఆయన రాజకీయం. మా వాళ్ళని, ఇది అన్ని ప్రెస్ల్లో వచ్చింది, మా వాళ్ళని బయటకు వచ్చేయమన్నాను. అంటే మరి అటువంటి వ్యక్తి మనకు అవసరం అని చెప్పి మిమ్మల్ని అందరినీ సవినయంగా అడుగుతా ఉన్నాను. మరి ఆ రోజు మీరు చూశారు, రంపచోడవరం అనంతబాబు గారు ఎమ్మెల్సీ, రంపచోడవరం ఇన్ఛార్జి, ఆయన మరి ఎస్సీ డ్రైవర్ని చంపేసి ఆ డెడ్ బాడీని డోర్ డెలివరీ చేస్తే ఈవెంట్ కూడా మరి పైగా ఆయన ఒప్పుకున్నాడు, నేనే చేశాను, ఇంకెవరికి సంబంధం లేదని. మరి ఈవేళ కూడా ఆయనే అక్కడ ఇన్ఛార్జి, ఆయన పక్కనే కూర్చోబెట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇక్కడ 18 నెలలు శిక్ష పడింది.
శిరోమండలం కేసు 28 సంవత్సరాల క్రితం శిక్ష పడాక కూడా మళ్ళీ ఆయనకే మరి ఇక్కడ సీట్ ఇచ్చారంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీల మీద బీసీల మీద ఎంత అభిమానం ఉందో మరి మీరు అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ ఒక ప్రెస్ మీట్ పెట్టేయడం వల్ల ఒకసారి మీకు అది వినిపిస్తాను.
ఎదరికెళ్తారా?
ఒకసారి అందరూ ఇదేనండి.
15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచో ఉన్నాం కదా శిరోమండలం గురించి.
పోనీ చెయ్యి.
నేను ఇక్కడ MANDAPETA వచ్చిన తర్వాతనే మీకు గుర్తొచ్చిందేమో శిరోమండలం అన్న విషయం. శిరోమండలానికి నాకు సంబంధం లేనటువంటి విషయంలో కేసు వచ్చింది, అది కోర్టు చూసుకుంటుంది. శిరోమండం వాళ్ళకి నేనేం శిరోమండం చేయలేదు. శిరోమండం చేయవలసినటువంటి పని వచ్చినప్పుడు నీకు మాత్రమే జరుగుతుంది ఆ శిరోమండం. ఇప్పటి నుంచి అని చెప్తున్నారు. శిరోమండం గురించి నేను ఇక్కడ MANDAPETA వచ్చిన తర్వాతనే మీకు గుర్తొచ్చిందేమో శిరోమండం అన్న విషయం. శిరోమండానికి నాకు సంబంధం లేనటువంటి విషయంలో కేసు వచ్చింది, అది కోర్టు చూసుకుంటుంది. శిరోమండం వాళ్ళకి నేనేం శిరోమండం చేయలేదు. శిరోమండం చేయవలసినటువంటి పని వచ్చినప్పుడు నీకు మాత్రమే జరుగుతుంది ఆ శిరోమండం. ఇప్పటి నుంచి.
మన రీసౌండ్ వస్తుంది. మీ అందరికీ కూడా ఇది ప్రెస్ మీడియాలో వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. ఆయన ఏం చెప్తున్నాడంటే, శిరోమండలం ఈవేళ జ్ఞాపకం వచ్చిందా, ఇది కోర్టులు చూసుకుంటాయి. మరి కోర్టులే చూసుకున్నాయి, నేనేం చూడలేదు. 28.5 సంవత్సరాలకు అయినప్పటికీ కోర్టులు అంటే తిప్పుతూ ఉంటాయని ఆ ఎస్సీల్ని సుప్రీంకోర్టు ఒక ఆదేశం ఇచ్చింది. రాజకీయ పదవులు ఉన్నటువంటి వారి మీద ఏ క్రిమినల్ కేసులున్నా 6 నెలల లోపల ఆ కేసులన్నీ కూడా క్లియర్ చేయమంటే ఆ ఆదేశాలకు అనుగుణంగా వైజాగ్లో ఉన్నటువంటి స్పెషల్ కోర్టు ఆయనకి 18 నెలలు జైలు వేసింది. అప్పుడు ఆయన ఏమనేది అంటే, ఈవేళ జ్ఞాపకం వచ్చిందా జోగేశ్వరరావుకి, శిరోమండనం కేసులు ఏమన్నా ఉంటే కోర్టు చూసుకుంటుంది, నేను శిరోమండనం చేయలేదు, అలా ఉంటే ముందు ఎమ్మెల్యేకే చేస్తాను, ఎమ్మెల్యే జోగేశ్వరరావుకి ముందు శిరోమండనం చేస్తాను అంటే ఇంకా 28.5 సంవత్సరాలైనా ఆయనకి ఆ అలవాటు, ఆ వాసన పోతలేదు ఆయనకి. మరి ఇక్కడ ఈ సందర్భంగా ఆయనకి తెలియజేస్తా ఉన్నాను, నాకు కాదు MANDAPETA నియోజకవర్గంలో ఏ ఒక్కడ వెంట్రుక కూడా పీకలేమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈవేళ అక్కడి నుంచి నువ్వు పారిపోవచ్చావు, చెప్పుతో కొట్టించుకుని వచ్చి ఈవేళ ఇక్కడ మన పలుకులు పలుకుతా ఉన్నాడు. ఇంకొక విషయాన్ని ఏం చెప్తున్నాడంటే, ఎక్కడ మాట్లాడినా నన్ను నమ్ముకున్న వాళ్ళు మీకు ఎవరికైనా సుఖంగా ఉన్నప్పుడు తోట త్రిమూర్తులు జ్ఞాపకం పెట్టుకోవద్దు, మీకు కష్టాల్లో ఉన్నప్పుడు తోట త్రిమూర్తులు అన్నవాడు ఒకడు ఉన్నాడని చెప్పి మీరు జ్ఞాపకం చేసుకోండి అని అంటా ఉన్నాడు. కానీ ఎక్కడ ఉంటాడైనా మనతో ఏం చెప్తున్నాడు ఇక్కడ అందరు మీ అందరికీ, నేను MANDAPETA లోనే ఉంటాను, నెగ్గినా ఓడినా ఇక్కడే ఉంటానని చెప్తా ఉన్నాడు ఆయన. మరి ఇంకొకసారి వినండి,
అవకాశం ఉందంటారు?
ఏ విధంగా పోటీ అంటే
ఎవరైతే ఉన్నారో సుభాష్, ఇతనికి ఏ విధంగా పోటీ ఉండే అవకాశం ఉందంటారు?
ఏ విధంగా పోటీ అంటే ప్రజలు ఓటేసే వాళ్ళు కూడా చూస్తారు. ఇవన్నీ గెలిచినా ఓడినా బోసు గారు కానీ లేకపోతే నేను కానీ రామచంద్రపురంలో ఉండేవాళ్ళమే, దాంట్లో ఏమనుమానం లేదు. మరి అతను గెలిస్తే ఏం చేస్తాడు, ఓడిపోతే ఎక్కడ ఉంటాడు అనేటువంటిది ప్రజలు నిర్ణయించుకోవాలి. దాని గురించి మనం ప్రత్యేకించి చెప్పడానికి ఏం లేదు. విజ్ఞత కలిగినటువంటి ప్రజలు రామచంద్రపురం నియోజకవర్గంలో ఏం చెయ్యాలి, ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అనేటువంటిది తెలియనటువంటి అమాయకులు మాత్రం కాదు. తప్పనిసరిగా ఎవరికి ఓటేయాలి అనేటువంటిది చేసే మంచి నిర్ణయం చేస్తారనేటువంటిది నా అభిప్రాయం.
సార్, చూస్తున్న ఇది పరిస్థితి ప్రధానంగా.
తారీఖు నామినేషన్ వేసాం. 24ని రామచంద్రాపురంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అబ్బాయి నామినేషన్ వేశాడు. వేసిన తర్వాత అక్కడ ప్రెస్ వాళ్ళు అడిగారు ఆయన్ని, సుభాష్ గారి మీద మీ అభిప్రాయం ఏంటని. తెలుగుదేశం అభ్యర్థి పేరు సుభాష్ గారు. అడిగితే ఆయన చెప్పిన మాటలో మళ్ళీ ఇంకోసారి పెడతాను బాబు, సౌండ్ తగ్గించి ఇంకా
ఏ విధంగా పోటీ అంటే ప్రజలు ఓటేసే వాళ్ళు కూడా చూస్తారు. ఇవన్నీ గెలిచినా ఓడినా బోసు గారు కానీ లేకపోతే నేను కానీ రామచంద్రపురంలో ఉండేవాళ్ళమే, దాంట్లో ఏమనుమానం లేదు. మరి అతను గెలిస్తే ఏం చేస్తాడు, ఓడిపోతే ఎక్కడ ఉంటాడు అనేటువంటిది ప్రజలు నిర్ణయించుకోవాలి. దాని గురించి మనం ప్రత్యేకించి చెప్పడానికి ఏం లేదు. విజ్ఞత కలిగినటువంటి ప్రజలు రామచంద్రపురం నియోజకవర్గంలో ఏం చెయ్యాలి, ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అనేటువంటిది తెలియనటువంటి అమాయకులు మాత్రం కాదు.
అందరూ విన్నారు. ఇది నా మాటలు కాదు, మన తోట త్రిమూర్తి గారి మాటలు. 13 రోజుల క్రితం ఆయన మాట్లాడిన మాటలు. ఇక్కడే ఉంటాడు, నేను ఇక్కడే ఉంటాను, రాజులో ఉంటాడు, నెగ్గినా ఓడినా బోసు గారు ఆయన కూడా రాజభవన్లో ఉంటారట, ఇందులో ఎటువంటి అనుమానం లేదు అక్కడికి. అంటే మరి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం చెప్తున్నాడో మీరందరూ కూడా మరి ఆలోచించండి. ఇంకో మాట ఏమంటాడంటే, మీరు సుఖంగా ఉన్నప్పుడు తోట త్రిమూర్తులతో పని లేదు, ఎవరికి ఇబ్బంది ఉన్నా నేను మీ అండగా ఉంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఆయన. మరి 25 సంవత్సరాలు 94 కాడి నుంచి 2021 వరకు 27 సంవత్సరాలు మిమ్మల్ని నమ్ముకుని మీ కూడా ఉన్నటువంటి రామచంద్రపురం కార్యకర్తల్ని, నాయకుల్ని ఎందుకు గాలికి వదిలేసి వచ్చావు? 25 సంవత్సరాల పైనుంచి మరి మీ కూడా ఉన్నటువంటి వాళ్ళని గాలికి వదిలేసిన ఇంటికి మొక్కలు తీసేసిన వాడివి ఈ 3.5 సంవత్సరాల నుంచి దోపిడీ నిమిత్తం ఇక్కడికి వచ్చి మరి ఈవేళ నేనేదో అండగా ఉంటానంటే ఎవరు నమ్ముతారు? ఇంకో మాట అంటున్నాడు ఆయన, విజ్ఞులైన విజ్ఞత కలిగిన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ఆలోచిస్తారట. పొరుగు రోడ్డు కొట్టేయలో లోకల్ రోడ్డు కొట్టేస్తారు అంటే గురువింద గింజ సామెతగా ఉందని చెప్పి ఈ మాటలు రెండూ కూడా నా మాటలు కాదు. ఒక ఆయన చిరునామా చేయలేదట, చేయాల్సి వస్తే నాకు చేస్తాడు ఇంకో టైపులో. మరి ఆయన ఏ రకంగా ఉందో సోదరులందరూ కూడా, మా సోదరీమణులు కూడా మరి ఆలోచించాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, మరి ఇవాళ మనకి గూండాయిజం, ఒక దోపిడీ ఏ రకంగా చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. నేను దాని మీద ఎక్కువ అదనంగా చెప్పనవసరం లేదు. మరి ముఖ్యంగా మరి మనకి అనేక పథకాలు పెట్టారు. ముఖ్యంగా బీసీలందరికీ కూడా 50 సంవత్సరాలకే మరి పెన్షన్ అన్న విషయాన్ని కొత్తగా మనకి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు, మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు పెట్టారని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఈ పెన్షన్ని 3,000 నుంచి 4,000 పెంచారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఎలక్షన్ అయిపోయాక నేను పెంచుకుంటూ పోతా అన్నాను తప్ప ఒకసారి పెంచుతానని లేదు, ఎక్కడ నాన్న చూపించాను అంటాడు ఆయన. అంటే ఇది కొత్త లాజిక్. ఇప్పుడు ఆ వేళ రాజశేఖర రెడ్డి గారు 75 రూపాయల పెన్షన్ 200 చేస్తా అన్నాడు, ఒకసారి చేశాడు. 200 పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు 1000 చేస్తా అన్నాడు, ఒక్కసారి చేసి 2000 రూపాయలకు మళ్ళీ తర్వాత పెంచడం జరిగింది. కానీ ఈయనంత తెలివితేటలో పాపం రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు గారు లేనందువల్ల అన్న వెంటనే చేసేసారు వాళ్ళు. ఈయన 5 సంవత్సరాలు సాగదీశాడు. సాగదీసినందువల్ల ఈ పెన్షనర్స్ వచ్చిన నష్టం ఒక్కొక్కడికే రావాల్సింది ఆగిపోయింది 31,500 రూపాయలు.
అంటే ముందు 250 పెంచాడు, 30 నెలలు అలాగే ఉంచాడు, అంటే 750 నష్టపోయారు. 30 నెలలకే 750, 22,500. తర్వాత 12 నెలలు, 22వ సంవత్సరం 12 నెలలు ఇంకో 250 పెంచాడు, అంటే 500 పెంచాడు, అంటే ఇంకో 250 నష్టపోయారు. 3,000 22,000 కలిపితే 31,500 రూపాయలని ఈ పేదవారికి, మరి భర్త చనిపోయిన అక్క చెల్లెమ్మకి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు చెందవలసిన అమౌంట్ని ఇచ్చిన హామీని తుంగలో తొక్కిన విషయాన్ని ఒకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. అటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ అనౌన్స్మెంట్ ఇచ్చారు. పోయిన ఏప్రిల్ 1000 రూపాయలు, ఈ నెల 1000 రూపాయలు, జూన్ నెల 1000 రూపాయలు కలిపి జూలై 1న 7,000 రూపాయలు ఇచ్చేస్తాం. తర్వాత మరి అప్పటి నుంచి ఇంటింటికి పెన్షన్ ఇస్తాం, అదే మార్చేయం. తర్వాత మీ అందరూ కూడా ఒకసారి మీకు పేపర్స్ వస్తుంటారు కదా, మీకు అర్థమవుద్ది. పెన్షన్ని ఇంటింటికి ఇవ్వద్దని ఎలక్షన్ కమిషన్ చెప్పలేదు. ఈ వీళ్ళు ప్రచారం చేస్తున్నారు వాలంటీర్లు, మరి ఆ పార్టీ తరఫున ఉన్నారని చెప్పని మరి కొంతమంది మేధావులు మరి ఈ ఎలక్షన్ కమిషన్కి చెప్తే ఎలక్షన్ కమిషను వాలంటీర్ల ద్వారా పంపొద్దన్నారు తప్ప ఇంటింటికి ఇవ్వద్దని చెప్పలేదు. మరి ఎందుకు ఆ రకంగా చేశారన్నదే మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్రతో, ఆయనే ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అదే సచివాలయం రండి అని చెప్పి ముందు పెండింగ్ కట్టారు. తర్వాత మొన్న ఈ నెల బ్యాంకులో పాడేశారు. అంటే ఎంత మోసం ఒకసారి చూడండి. రేపు జూలై 1 నుంచి, అంటే జూను 4 దాకా లెక్కింపు లేదు కాబట్టి జూను 4 దాకా కూడా ఈయనే ముఖ్యమంత్రి కాబట్టి జూలై నెల నుంచి 7,000 చేస్తారు ఒక్క నెలకనే. అక్కడి నుంచి ప్రతి నెల ఇంటింటికి వస్తుంది. రెండోది, చంద్రబాబు గారు ఉండగా 1000 రూపాయలు ఇచ్చినా 2,000 ఇచ్చినా ఒక నెల తీసుకోకపోతే రెండో నెల 2,000 ఇచ్చేవారు, మూడో నెలకైతే 3,000 ఇచ్చేవారు. అంటే ఎంతోనంతాను. వీళ్ళు ఆ 2,000 కానీ 2,250 కానీ ఏ నెల తీసుకోకపోతే ఆ నెల వద్దు. దానివల్ల దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, లేకపోతే బతుకు తెరువు కోసం ఏదో కష్టపడి పని చేసుకుందాం అని చెప్పి ఏ హైదరాబాద్లో వెళ్ళినటువంటి వాళ్ళు ప్రతి నెల 1వ తారీఖున రావాల్సి వచ్చేది. రాకపోతే ఇది పోద్ది, వస్తే ఖర్చు అదనం, అక్కడేమో పనిచేసిన కాడైతే జీతం కట్టరు. అదే పిల్లల దగ్గర ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి శ్రమ. ఇవన్నీ కూడా లేకుండా ఇప్పుడు మళ్ళీ పాత విధానం, ఏ నెలకైనా నెల తీసుకోవచ్చు. ఇంటి దగ్గర లేనప్పుడు రెండో నెలలో 8,000 ఇస్తారు, రెండో నెలలో కూడా లేకపోతే మూడో నెలలో 12,000 రూపాయలు ఇచ్చేలాగా మరి దీన్ని మళ్ళీ పాత మోడల్లో పెట్టారని చెప్పి మరి మీ అందరికీ సవినీగా తెలియజేస్తూ, ఆ దేవుడికి బిడ్డగా చెప్తా ఉన్నాను, రేపు మీ అందరి ఆశీర్వాదం నేను ముఖ్యమంత్రి అవడం ఖాయం. ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ బాకీలు మొత్తం రద్దు చేసేస్తానని చెప్పాడు. చెప్పాడు కదా. దాన్ని ఏమంటాడు మళ్ళీ? మరలా మాట, నేను అలా చెప్పలేదు, 300 చతురస్ర అడుగులకే చేస్తా అన్నాను. వాళ్ళ కోటీశ్వర్లట అప్పు సప్పు చేసి మంగళసూత్రం తాకట్టు పెడితే వాళ్ళందరూ కోటీశ్వర్లు, 1,00,000 రూపాయలు కట్టిన వాళ్ళు, 50,000 కట్టిన వాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా పేదవారు, వాళ్ళు కోటీశ్వర్లు. సరే, ఇప్పుడు దాని మీద కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు, రేపు మన ప్రభుత్వం రాగానే ఆ బాకీలు మొత్తం తీసేస్తాం, ఎవరు కట్టక్కర్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. బాకీలు కట్టడం బ్యాంకులు ఒత్తిడి చేస్తున్నారు. కారణం, ఈ కాగితాలు పట్టుకెళ్ళి అక్కడ తనఖా పెట్టి జగన్ గారు డబ్బు పట్టుకుపోయాడు కాబట్టి, కాంట్రాక్టర్ కూడా డబ్బు లేదు కాబట్టి వాళ్ళు రిపేర్ చేస్తలేదు, కాంట్రాక్టర్ డబ్బు ఇవ్వలేదు 5 ఏళ్ళ నుంచి, అంచేత వాళ్ళు చేయట్లేదు. కానీ మీ దస్తావేజులు పట్టుకెళ్ళి బ్యాంకులో తనఖా పెట్టి డబ్బు పట్టుకుపోయాడు. బ్యాంకు కూడా తప్పేం కాదు, తప్పంతా గవర్నమెంట్ది, జగన్మోహన్ రెడ్డి గారిది. అందుచేత ఎలక్షన్ అయ్యే వరకు మాత్రం రిజల్ట్ వచ్చి ప్రమాణ స్వీకారం చేసే వరకు బ్యాంకు వాళ్ళతో గొడవ పడకుండా నచ్చ చెప్పుకోండి. మీ ఆ అకౌంట్లో డబ్బులు లేకుండా చూడండి. ఏదైనా ఇబ్బంది వస్తే నిజంగా బ్యాంక్ రాడు, బ్యాంకుడు ఆడికి అర్థమైపోయింది. వస్తే మాత్రం నాకు ఫోన్ కొట్టండి, నేను వాళ్ళతో మాట్లాడుకుంటాను బ్యాంకుతో. అంతే తప్పించి ఎవరో కూడా రూపాయి కట్టనవసరం లేదని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఆ అకౌంట్లో మాత్రం డబ్బులు లేకుండా చూసుకోండి అంతే. ఎందుకంటే డబ్బులు పడితే అది మార్చేసుకుంటాడు, మనకి చెప్పడం ఉండదు. ఆ ఇన్ని కూడా సుందరభరితంగా చేసే బాధ్యత నాదని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.